తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి మల్లుభట్టి విక్రమార్క గారికి అందరికీ నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు, AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా కొనసాగుతున్నాను. విషయం ఏంటంటే, గత మూడు నెలల నుంచి డిసెంబర్, ఫిబ్రవరి, జనవరి ఈ మూడు నెలలు ఏవైతే ఉన్నాయో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి జీతాలు ఎవరైతే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ జీతాలు అనేది మూడు నెలలుగా రావటం లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాస్తవమైన విషయం ఏంటంటే ఈరోజు పెరిగిన ధరలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అదేవిధంగా చాలామంది ఇంటికి కిరాయికే ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ యొక్క ఉండేటువంటి స్థలాల కాడ నుంచి వేరే కాడికి పోయి మరి పని చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఛార్జీలు కానివ్వండి, లేకపోతే ట్రావెల్ అలవెన్స్ కానివ్వండి, ఇంకా మిగిలినటువంటి వాళ్ళకి టీఏడిఈలు కూడా ఏమీ ఉండవు. ఓన్లీ కేవలం జీతం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి డైలీ బేసిస్లో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా దయచేసి మీరు శాలరీని ఇమీడియట్లీగా రిలీజ్ చేయవలసిందిగా మేము రెండు చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంప్లాయీస్ NHMలో పనిచేసేటువంటి వాళ్ళు కానివ్వండి, NHMలో పనిచేస్తున్నటువంటి సెకండ్ ANMs, అదేవిధంగా ఆల్ క్యాడర్స్, మిగిలినటువంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, వీళ్ళందరికీ కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బంది ఉంది. వాళ్ళందరికీ సంబంధించి ఎంఎల్హెచ్పీలు అని చెప్పేసి అని వాళ్ళు డాక్టర్స్గా పనిచేస్తున్నారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఒక చాట నుండి మరొక చాటుకి ట్రావెల్ చేయాల్సినటువంటి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈరోజు పెట్రోలు, డీజిల్ గ్యాస్, మిగిలినటువంటి నిత్యావసర వస్తువులు, కూరగాయల ధరలు కూడా మండిపోతున్నాయి. వాళ్ళు కంటిన్యూషన్గా శాలరీ పడకపోవటం వల్ల వాళ్ళకి అప్పు పుట్టడం లేదు. కాబట్టి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే కనీసం ఒక రెండు నెలల శాలరీ అయినా సరే వాళ్ళని వీలైనంత త్వరగా వాళ్ళకి రిలీజ్ చేయాలని చెప్పేసి అని AITUCగా మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. దయచేసి మీరు వాళ్ళకి శాలరీస్ని రిలీజ్ చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం అండి.